Hi hello friends, welcome to my channel. ఈరోజు అయితే కాకరకాయ అయితే ఫ్రై చేసుకుంటున్నాం. ఇక ఇవైతే మంచిగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నా. ఇందులో అయితే సాల్ట్ వేసిన చేదు రాకుండా. ఇప్పుడైతే వీటిని ఒక ప ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నాం. ఇప్పుడు కా కాకరకాయ ఫ్రైకి కావాల్సినవి అయితే రెడీ చేసుకుంటున్నా చూడండి. కాకరకాయ అయితే షుగర్ పేషెంట్లకైతే తీసుకోవడం మంచిది, షుగర్ అయితే కంట్రోల్ ఉంటుంది. ఇది చిన్నపిల్లలు అయితే కాకరకాయ చేదు ఉంటుందని తినరు మంచిగా. అదేంటి చేదు లేకుండా అయితే ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రై అయితే చేసుకుందాం, ఓకేనా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇగో ఇట్లా చిన్న మూకుడు పెట్టుకున్నా. ఇగో పల్లీలు అయితే కొన్ని తీసుకుంటున్నా, కొన్ని ఇట్లా పల్లీలు అయితే వేంపుకోవాలి మంచిగా. ఇగో పల్లీలు అయితే ఇట్లా దూరగా వేయించుకుంటున్నా. ఇష్టం కాకరకాయలు అయితే నల్లగా ఉంటాయి, తెల్లవి కూడా ఉంటాయి. ఇక అందులో అయితే నేనైతే నల్ల కాకరకాయలు అయితే తీసుకున్నా. రీజనబుల్ ఉన్నాయి, ఇప్పుడైతే ఎక్కువ వస్తున్నాయి ఈ కాకరకాయలు అయితే. ఇక పల్లీలు అయితే ఇట్లా వేంపుకున్నా, ఓకే. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకుంటున్నా. మళ్ళీ అదే ఇట్లా మళ్ళీ అదే ప్యాన్లో ఇక కొన్ని నువ్వులు అయితే వేయించుకుంటున్నా. ఇక చిటపటలాడుతున్నాయి ఇవి చూడండి. దూరగా వేయించుకోవాలి వీటిని. ఇక అయిపోయినాయి, ఇక ఆఫ్ చేసుకుంటున్నా స్టవ్ అయితే. ఇక ఇవి కూడా ఈ బౌల్లో తీసుకుంటున్నా, ఒకటే బౌల్. చిటపటలాడుతున్నాయి. ఇక ఇప్పుడైతే పచ్చి ఆల్రెడీ ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కడి చేసుకున్నా, కరివేపాకు తీసుకున్నా. ఇప్పుడైతే రెండు పచ్చిమిర్చి అయితే కడి చేసుకుంటున్నా చూడండి. కొత్తిమీర అయితే కడి చేసుకుంటున్నా చిన్న చిన్నగా. కొత్తిమీర అయితే ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగిన, ఇప్పుడైతే కడి చేసుకుంటున్నా.
కాకరకాయ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుంటున్నా కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి. ఈ ప్యాన్ అయితే హీట్ కావాలి. షుగర్ షుగరు ఎక్కువ ఉన్నట్టయితే కాకరకాయ రసం అనేది పొద్దున తీసుకుంటే షుగర్ అనేది కంట్రోల్ ఉంటుంది. కనీసం రోజు ఒక చిన్న గ్లాసు అట్లా రసం, కాకరకాయ రసం అనేది తీసుకోవాలి. షుగర్ అయితే కంట్రోల్కి వస్తుంది. బౌల్ అయితే హీట్ అయింది. ఇగో ఇప్పుడైతే దీంతో అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. మంచిగా అదేంటి ఫ్రై కావడానికి కాకరకాయలు. ఆయిల్ హీట్ అయ్యేంతలో అయితే కాకరకాయలు అయితే సాల్ట్ కలిపిన కాకరకాయలు అయితే ముక్కలు వాష్ చేసుకోవాలి. ఇట్లా సాల్ట్ కలుపుకోవడం వల్ల ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు అనేది చేదు రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే వాష్ చేసుకుంటున్నా. ఫస్ట్ వాష్ చేసి పెట్టుకోవద్దు, పెట్టుకుంటే ముక్కలు అనేది చేదు ఎక్కుతాయి. మనం ఎప్పుడైతే ఫ్రై చేసుకుంటామో అప్పుడైతేనే వాష్ చేసుకొని డైరెక్ట్ అందులో వేయడమే. కాకరకాయలు ఇగో మంచిగా శుభ్రంగా కడుక్కుని అయితే ఇగో ఇప్పుడైతే ఇందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నా చూడండి. మంచిగా ఫ్రై అయ్యాక అయితే మంచిగా వేపుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని అయితే మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇట్లా దూర మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా, లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇప్పుడు ఫ్రై అయ్యేంతలో మనమైతే పల్లీలు నువ్వులు వేపుకున్నాం కదా, వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాం. సరే, ఇప్పుడైతే పల్లీలు నువ్వులు వేపుకున్నాం కదా, వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాం పౌడర్గా. ఇందులో అయితే వేసుకుంటున్నా మిక్స్. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుంటున్నా.
పౌడర్ అయితే అయింది. ఇప్పుడైతే కొంచెం దూరగా వేయినాయి. ఇందులోనే మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇగో జీలకర్ర, ఇప్పుడు మనం కడిగేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి అక్కడ వేసుకున్న అయితే ఇగో ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ పోపు అయినా వేసుకోవచ్చు ఇట్లా. తర్వాత అదేంటి ఫస్ట్ ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా మనమైతే పో ఫస్ట్ అయితే ఆనియన్స్, ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకున్న తర్వాత పోపు వేసుకున్న తర్వాతనైతే మనం కాకరకాయలు అయితే వేసుకుంటాం. నేనైతే అలా వేయకుండా అయితే ఫస్ట్ కాకరకాయలు అయితే కొంచెం దూరగా వేయించిన తర్వాతనైతే ఇక పోపు అయితే వేసుకున్నా. ఇక కరివేపాకు వేసుకుంటున్నా. ఇక ఇప్పుడైతే సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకుంటున్నా. ఆనియన్ అయితే మంచిగా గో ఇట్లా ఫ్రై కావాలి. ఒక రెండు నిమిషాలు అయితే లిడ్ అయితే పెట్టుకుంటున్నా. ఇంకొక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇది కూడా మంచి ఫ్రై కావాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై ఇట్లా ఫ్రై అయ్యేటట్టు అయితే మంచిగా ఊకే కలుపుతూ ఉండాలి. ఇగో ఇప్పుడైతే పసుపు పసుపు అయితే వేసుకుందాం. ఇంకో పసుపు అయితే వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే మంచిగా గోలాలి. అయితే కారం వేసుకుంటున్నా.
కారం వేసుకున్నాకైతే మంచిగా కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇక లిడ్ అయితే పైన అయితే క్యాప్ అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడైతే పల్లి నువ్వుల పౌడర్ అయితే వేసుకుందాం. ఇక ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నా. చేదు ఉండదు ఈ పల్లి నువ్వుల పౌడర్ వేసుకుంటే. మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. చూడండి ఎంతో మంచిగా ఫ్రై అయిందో, మంచిగా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా తింటారు. ఫస్టే ఆనియన్ వేసుకున్నట్లయితే అదేంటి మాడిపోతుంది, అట్లా వేసుకోవద్దు. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయింది చూడండి. ఇక మీకు ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఓకేనా? Thank you. ఈ కర్రీ అయితే చపాతీలకు కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.